3 చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేశవరం తండా లో గల జెర్సీ కంపెనీ ముందు కేశవరం తండా వాసులు నిరసనకు దిగారు. జెర్సీ కంపెనీ నుంచి కెమికల్స్ వదిలేయడం వల్ల భూగర్భ జలాలు కలుషితంగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కలుషిత నీళ్లు వాడడం వల్ల రోగాల బారిన పడుతున్నారన్నారు. ఎలాంటి జాగ్రత్తలు లేకుండా కంపెనీ నుంచి వచ్చే కెమికల్ వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. జెర్సీ కంపెనీ యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారన్నారు. జెర్సీ కంపెనీ నుండి కెమికల్ బయటికి రాకుండా చూడాలని, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న కంపెనీపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
వల్ల మాకు చాలా ప్రాబ్లాలు ఉన్నాయి ఇక్కడ. ఈ కంపెనీ వల్ల మాకు చాలా ప్రాబ్లం ఉన్నాయి. గేట్ దగ్గర సెక్యూరిటీ లేడు. అక్కడ దోమలు, కుక్కలు తెచ్చినా గోడకేస్తారు. దోమలు మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి మన బోర్ నీళ్ళ మొత్తం కెమికల్ కలిసి ఉన్నాయి ఇక్కడ. కెమికల్ మన వాటర్ టెస్టింగ్ చేపిద్దాము, తర్వాత ఈ కంపెనీ గురించి ఏమైనా ఉంటే మాట్లాడదాం.
తాగడానికి కూడా పనికి
తాగడానికి కూడా ఇబ్బంది అవుతుంది మాకు ఇక్కడ.
తాగడానికి పనికి లేదు అక్కడ గవర్నమెంట్.
ఏమున్నా రాజకీయ నాయకులు ఇది పట్టించుకోవడం లేదు. రాజకీయ నాయకులు తింటురు, మాకైతే పట్టించుకోవడం లేదు. తండకైతే చాలా ఇబ్బంది, దోమలు అయితే ఫుల్ ఇక్కడ.
బయట గేట్ లైట్ లేవు, ఏం లైట్ లేవు.
బయట ఇక్కడ
మళ్ళీ ఇంకోటి ఏమవుతుందంటే సెక్యూరిటీ లోపట్నే, బయట రోడ్డు మీద లేరు.
ఇక్కడ లైట్లు గిట్ట లేవు, లైట్ల ప్రాబ్లం ఉన్నాయి. నేను ఇంతకుముందు అడిగిన లైట్లు వేస్తా అన్నాడు హెచ్ఆర్, ఇప్పుడు లైట్లు లేవు, ఏం లేవు, ప్రాబ్లం బాగా అవుతుంది తండకు.
అట్లా
పట్టించుకోవడం లేదు అసలు. జెర్సీ కంపెనీ వల్ల చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ.
రోడ్డు మీద సెక్యూరిటీ వచ్చి బండి ఆపి ఒక బండి బయటికి వెళ్ళాలి, లేకపోతే రావాలి, బయటకు వస్తలేరు. మొన్న కుక్క అట్నే చచ్చిపోయింది, ఒక మనిషి ఇద్దరు కింద పడ్డారు. మొత్తం చాలా ఇబ్బంది. అంటే పత్తి బోర్లలో నీళ్లు మొత్తం ఖరాబ్ అయినాయి. నిన్న గవర్నమెంట్ నీళ్ళు రాకపోతే దాంతో అన్నం పడితే అన్నం అంతా పాసిపోతుంది, ఖరాబ్ అవుతుంది. అందరికీ దర్దులు వేస్తున్నాయి. ఆ నీళ్ళతో తానం చేయాలనుకుంటే చాలా ఇబ్బంది గల పరిస్థితి నడుస్తుంది. దోమలు అయితే మరీ దారుణం దోమలు.
నీళ్ళు నిల్వ ఉంచుతారు, మురికి నీళ్ళు అన్ని బోర్లలోకి వస్తుంది.
అట్లా అది
నీళ్ళు నిల్వ ఉంచే వరకులా పొగదోయి నిల్వ ఉంచుతారు. దాని అది మొత్తం బోర్లలోకి వస్తుంది వాటర్.
అవన్నీ బోర్ బొక్కలలో వస్తున్నాయి.
డ్రైనేజ్ గిట్ట చూపిస్తాం మీకు ఇక్కడ. చాలా ప్రాబ్లం ఉంది డ్రైనేజ్, వాటర్ మొత్తం మురికి నీళ్ళే, ఎవరు పట్టించుకోవడం లేదు ఈ కంపెనీ వల్ల.
డ్రైనేజ్ గినేజ్ అంతా.
ఇక్కడ అక్కడ గేట్ పెట్టాలంటే గేట్ పెడతలేరు. ఆ గేట్ లేదు, ఏం లేదు, మొత్తం దబాయించుకొని వస్తున్నాయి. ఎగ్దమ్న బండ్లు బయటకు వెళ్తున్నాయి. బయటకు వెళ్ళే వరకు ఎవరన్నది చాలా ఇబ్బంది అవుతుంది. దీనివల్ల
వీళ్ళని అడిగిరా? వీళ్ళ ఓనర్స్ని అడిగిరా?
వీళ్ళు హెచ్ఆర్తో మాట్లాడిన ఆల్రెడీ 2 సార్లు ఫోన్ చేసినా నేను లైట్ వేపిస్తా ఏమైనా ఉంటే చేపిస్తాడు, పట్టించుకోవడం అసలు లేదు.
అడిగితే రెస్పాండ్ లేదు.
ఆయన ఫోన్ చేసినా ఫోన్ గిట్ట లేపడం లేదు ఆయన.
ఇప్పుడు ఫోన్ చేస్తే దౌర్జన్యం చేస్తున్నారు.
అట్లా
ఏం చేసుకుంటే చేసుకోపోరు అని అంటారు.
రెండు మూడు సార్లు అయినా ఎవరికైనా మనిషి దెబ్బ తాగితే ఇది చేస్తామంటే చేసుకోపోరి అన్నట్టు మాట్లాడుతారు. ఇంత కూడా మాకు ఏం పట్టింపు లేకుండా మాట్లాడుతారు.
అది అయినప్పుడు చూద్దామంటారు.
అట్లా ఆ పరిస్థితి ఇది. దీన్ని ఏందనేది
ఒకసారి డ్రైనేజ్ కూడా చూద్దాం. అక్కడ డ్రైనేజ్ ఇంకా చాలా ఘోరంగా ఉంది. అక్కడ రోడ్డు మీద కుక్కలు వేస్తారు, చూపిస్తా స్మెల్ ఎట్లా వస్తుంది అనేది.
రాత్రి రాత్రి 12 ఒంటి గంట కాగానే అదేమో ఇడుస్తూ ఆ పొగ దిడుస్తురు.
ఇప్పుడు గిట్ట ఉంది కుక్క అది.
మొత్తం ఇండ్ల గబ్బు వాసన, అది ఏ వాసన, అది గబ్బు, అది మొత్తం అది ఏమో ఇడుస్తున్నట్టు అది
సౌండ్ ప్రాబ్లం బాగుంది ఇక్కడ, డిస్టర్బెన్స్ చాలా ఉంది. అది
పొగ, అది పొగ.
పొగది.
ఏ కంపెనీది?
జెర్సీ.
జెర్సీ.
జెర్సీ,
ఏం తయారవుతుంది? ఏం తయారవుతుంది?
ఇది పాల డైరీ పాలు.
పాల డైరీ.
ఇంతకుముందు న్యూట్రిమాక్స్ ఉంది, అది బాగానే వేసారు.
పాల డైరీ వాళ్ళ.
వీళ్ళు కంపెనీ జెర్సీ పెట్టగానే మరీ టూ మచ్ ఇది అయితే పట్టించుకోవడం లేదు ఇక్కడ.
అట్లా ఫస్ట్ ఇంతకుముందు దోమల మందు కొట్టిరు, ప్లస్ వాళ్ళు అంతా శుభ్రం చేసిరు, అన్ని చేసిరు.
స్మెల్ న్యూట్రిమాక్స్ కొట్టి వీలైతే అస్సలు పట్టించుకోవడం లేదు.
వాళ్ళు వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు. దాని గురించి చాలా ఇబ్బందిగా పరిస్థితి అవుతుంది.
మెయిన్ దోమల బాధ బాగుంది. ఇళ్ళలో చూసి చూడరు.
వాళ్ళ గేటుకే లేదు ఇక్కడ లైట్, వాళ్ళ గేట్ దగ్గరకి లైట్ లేదు.
గేట్ రోడ్డు మీద లైట్ ఉండాలి ఏదైనా, రోడ్డు మీద కూడా లైట్ లేదు.
వాళ్ళ వెహికల్ మొత్తం ఉరికొస్తున్నాయి రోడ్కి.
వాళ్ళు ఇంత కూడా పట్టించుకోరు, గేట్ లోపటి వరకే పట్టించుకుంటారు, బయట ఏమైనా సరే మాకు సంబంధం లేదన్న. కుక్క తెచ్చింది మన దాని లారీ కింద, అది తీసుకుపోయి గేట్ బయట పడేసి ఎంత కంపు వాసన చూడండి, గేట్ అవతలనే ఉన్నది అట్లా.
అది దూరం గిట్ట పడలేదు, ఇక్కడ గేట్ కానీ స్మెల్ వస్తుంది తండకు మొత్తం.